Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ, మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో kumbha rasi వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ, kumbha rasi వారు అంటేనే ఎంతో మృదు స్వభావులు, ఎవరి విషయంలో కూడా చొచ్చుకొని పోరు. వీరి విషయానికి ఎవరైనా వచ్చినప్పటికీ కూడా ఎక్కువ పట్టించుకోరు, లైట్ తీసుకుంటారు.
ఎవరైనా పిలిస్తేనే మాట్లాడి బాగున్నారు, ఓయమ్మ అంటే ఓయమ్మ అనేటువంటి వారు. కొందరు అట్లా ఉండరు, అవును అనవసరంగా కూడా చొచ్చుకొని వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటారు. అంటే అది మంచి పద్ధతే, కానీ వీరు అట్లా ఉండరు పాపం.
కొంతమంది అవును.
అట్లా నేను చెప్పేది,
అవును.
వీరి పని ఏదో, వీరు వీరి ఫోన్ ఏదో, వీరి రూమ్ ఏదో, వీరి ఫ్రెండ్ ఒకరిద్దరు అంతే, ఎక్కువ కూడా ఎక్కువ ఫ్రెండ్స్ కూడా ఎక్కువ ఉండరు.
వారి లోకం వాళ్ళదే.
అయితే మరి వీరు చక్కగా కూడా మధుర వాక్కులు ఉంటవి, విశ్వాసం ఎంతో కూడా కలిగి ఉంటారు. సామాన్యంగా వీరి యొక్క ప్రవర్తనను ఎట్టి కోశను కూడా మార్చుకోరు, నేను ఇంతే అని అనుకునేటువంటి వారు. విఘ్నములన్నింటినీ కూడా దాటి ఆదర్శముగా కూడా నిలబడతారు. ఒంటరితనమును ఒంటరితనమున చాలా కష్టపడేటువంటి పరిస్థితి, అంటే చిన్నతనమున ఆ వ్యక్తులందు అయిష్టత అనేటువంటిది, ద్వేషం అనేటువంటిది ఉండదు. ఎదుటి వ్యక్తి మీ నచ్చకపోవడం అని కానీ, లేదా ఈ వ్యక్తిని తిట్టడం అని కానీ, లేదా ద్వేషించడం అనేటువంటిది ఇలాంటి అలవాటు ఉండదు వీరికి పాపం. ఉత్సాహముగా కాలాన్ని గడుపుకుంటారు. బాగా జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. అందరినీ కూడా సోదరులు సోదరీమణులుగా కూడా చూసేటువంటి వారు. ఇష్టమైనటువంటి అభిప్రాయములను బాగా చెప్పేస్తారు. నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టం లేదు అనేటువంటి విధంగా చెప్పేసేటువంటి వారు. మరి ఈ యొక్క kumbha rashi వారికి ఎట్లా ఉంది అనుకుంటే, చేయి వృత్తులందు అధిక శ్రమ, కుటుంబపరమైనటువంటి వివాదములు, మీ పట్టుదల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. అసందర్భ ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో అవి చేయకూడదు. ఈ యొక్క నెలలో శక్తికి మించిన శక్తికి మించినటువంటి పనులు చేసి బాధపడకండి. సెంటిమెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కొంత దూరం అయ్యేటువంటి పరిస్థితి. ఇంకా ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించుకొని చేయాలి kumbha rashi వారు. పొత్తు వ్యాపారం అందు నష్టాలు ఉన్నవి. ఇంకా ఇంటి అందు కొన్ని కలహాలు, వ్యర్థ సంచారములు అధికంగా ఉన్నాయి. చేయి పనులందు అలసత్వము, అనుకోని ఆపదలు సంభవించేటువంటి పరిస్థితి. మీరు ప్రతినిత్యము కూడా వీరు నవగ్రహాలను సందర్శించుకోవాలి. నవగ్రహాలకు సంబంధించినటువంటి దేవాలయానికి పోవాలి. మరి ఇంకా ఈ నెలలో చూసుకున్నట్టయితే వృత్తి ఉద్యోగాల పరంగా మాత్రం కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఆ వాటిని తప్పకుండా అధిగమిస్తూ ఉన్నారు. ఆ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో లాస్ట్ మంత్లో ఈ నెలలో అధిగమించేటువంటి పరిస్థితి ఉంది. మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతున్నాయి. సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుతూ ఉన్నాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార పరంగా సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు సాగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా సాగుతున్నాయి. సంతాన విద్యా విషయాలపై శ్రద్ధ చూపిస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో లాభసాటిగా సాగుతాయి. ఆ రుణ బాధలు తొలగుతాయి. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. ఆధ్యాత్మిక విషయాలు ఏవైతే ఉన్నాయో దృష్టి సారించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇతరుల సహాయ ఇతరుల సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా కూడా మీరు చూసుకుంటారు. ఇంకా ఇతరులకు సహాయం చేసేటువంటి బుద్ధి కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన కావచ్చును, అదేవిధంగా ఈశ్వరునికి రుద్రాభిషేకం కావచ్చును. చేసుకున్నట్టయితే తప్పకుండా కూడా ఈ యొక్క నెలలో వచ్చేటువంటి బ్యాడ్ ఈవెంట్స్ నుండి దూరమై చక్కగా కూడా మంచి ఈవెంట్స్ మీకు రా వస్తాయి అని చెప్పి వచ్చే అవకాశాలు ఉన్నవి అని చెప్పడం జరుగుతున్నది కనుక ఆల్ the best.
నమస్తే గురు.
మహాదేవ.